ఇక్కడేమో చిక్కుడుగాయల కూరకి జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసి కొద్ది రోజులు అయిన తర్వాత వాళ్ళ నాన్న పిలుస్తాడు, అరే ఏశావు, ఏశావు. ఏమిటి తండ్రి? నాకు అవసాన దశ వచ్చింది, కళ్ళు కనపడట్లా, నా బాడీ పనిచేయట్లా, ఇక నేను నా పితరుల యొద్దకు చేర్చబడే సమయం ఆసన్నమైంది. నా కుమారుడా, నా పెద్ద కుమారుడా, అరణ్యానికి పోయి వేటాడి, బాగా వినండి, అందరు వినండి, వేటాడి నీ కష్టార్జితమైన ఆహారము తీసుకొని రా. నువ్వు తీసుకొచ్చింది నేను తిని నిన్ను దీవిస్తా, ఆ దీవెన నీకు స్థిరమైద్ది నా కుమారుడా, పో అన్నాడు. ఒక మాట చెప్పండి, ఇస్సాకుకేమన్నా మందలో లేకపోయినాయా? ఏమమ్మా, ఇస్సాకుకు గొర్రెలు లేవు? మందల మందలు ఉన్నాయిగా. అడవికి పోయి వేటాడి తీసుకొని రమ్మనకపోతే, అరే మందకు పో, మన గొర్రెల్లో ఒక గొర్రె తీసుకో, దాన్ని ఏదో కొయ్యి తీసుకొచ్చి నాకు ఆహారం పెట్టిరా, నేను తిని దీవిస్తానని చెప్పొచ్చుగా. కానీ ఇస్సాకు మందల్లో ఉన్నదాన్ని తెమ్మన్లా, అడవికి పోయి వేటాడి తీసుకొని రమ్మన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన దాన్ని కరగదీసి వాళ్ళకి పెట్టడం గొప్పతనం కాదు, మన కష్టార్జితమైన ఆహారము తల్లిదండ్రులకు పెట్టుట దీవెన. బాయ్ కుర్రోళ్ళు, యవనస్తులు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ వినండి. తల్లిదండ్రుల యొక్క దీవెన మన మీదికి ఒరిజినల్గా రావాలంటే మన కష్టార్జితాన్ని వాళ్ళు తినేటట్లు మనం వాళ్ళ కోసం కృషి చేయాలి. మన కష్టార్జితంలో నుండి కొంత ఆహారం వాళ్ళకు దక్కేటట్టు మనం తపన పడాలి. కొంతమంది పెట్టరు, తల్లిదండ్రికి పెట్టరు, ఏమనుకోవద్దు. కొంతమంది దుర్మార్గపు హృదయాలు కలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మిమ్మల్ని కాదులే, కొంతమంది ఉంటారు. కొంపతీసి మీలో ఆ రకాలు ఉంటే మారు మనసు పొందండి. మీ కష్టార్జితమైన ఆహారము తల్లిదండ్రులకు పెట్టుట ద్వారా అది ఎంత దీవెన మీకు తెలుసా? దేవుడు దాన్ని స్పెషల్గా గుర్తిస్తాడు. మీరు అనొచ్చు, మేము ఆహారం పెట్టేంత మంచోళ్ళు కాదులే వాళ్ళు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు వాళ్ళు అని తల్లిదండ్రిని విలన్స్ లాగా చూసే కొడుకులు కూతుళ్ళు ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు చెడ్డవాళ్లే కావచ్చు, కానీ మీకు జన్మనిచ్చారు, కానీ పెంచి పెద్ద చేశారు, వాళ్ళ పొట్టగట్టుకొని మీకు అంత ఆహారం పెట్టారు, వాళ్ళ వస్త్రాలు వాళ్ళ తగ్గింపులోనికి వెళ్ళిపోయి మీకు మంచి వస్త్రాలు తొడిగించి మీ జీవితానికి వాళ్ళు మంచి పూలబాటలాగా మంచి జీవితాన్ని వాళ్ళు మీకు ఇచ్చారు.
కొంతమంది కదిలితే అడుగుతారు, ఏం చేశావు, ఏం చేశావు, నాకేం చేశావు, ఏమన్నా మూట దాచిపెట్టావేంది, నోరుమీ పెద్ద ఏదో సంపాదించినట్టు మాట్లాడతాను. తల్లిదండ్రులు చాలా తేలిగ్గా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. అలా మాట్లాడొద్దు నాన్న. ఒకవేళ ఇప్పటిదాకా తెలిసి తెలియక అట్లా ప్రవర్తిస్తే సరి చేసుకోండి. తల్లిదండ్రులు మంచివాళ్ళు అయినా కాకపోయినా నీకు జన్మనిచ్చారు, జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళు లేకపోతే నువ్వు లేవు. నువ్వు అనేవాడి ఉనికిలోకి వచ్చావంటే దేవుడు వాళ్ళని వాడుకున్నాడు. అంతేకాదు, వాళ్ళని ప్రేమిస్తేనే నువ్వు నన్ను ప్రేమించినట్టని దేవుడే చెప్పాడు. కొట్టకపోయినా పర్వాలేదు, ఇప్పుడు అది సమస్య కాదు. పాయింట్ తీసుకుంటే ధన్యులు. తల్లిదండ్రిని తృణీకరించవద్దు, తల్లిదండ్రిని త్రోసిపుచ్చవద్దు. నీ చేతుల కష్టార్జితమైన ఆహారము కొంత నీ తల్లి తినేటట్టు చూడు, నీ తండ్రి తినేటట్టు చూడు. నేను చెబుతున్నా, నీ బిడ్డ బిడ్డ తరం దీవించబడతావు. ఇప్పుడు కొట్టు కొట్టు, నీ బిడ్డ బిడ్డ తరం దీవించబడతావు. నీ తల్లి సిగ్గు కప్పుకోవడానికి అంత వస్త్రమే, నీ తల్లి కడుపు నింపుకోవడానికి అంత అన్నమే, అంత ఆహారమే. 4 రూపాయలు పైసలు ఆ తల్లికి తండ్రికి ఇవ్వు. వృద్ధాప్యంలో వాళ్ళు ఏదన్నా తినాలనుకుంటారు, ఆ ఉన్న రూపాయిని ఎవరికో ఆ పిల్లలకో పెద్దోళ్ళకో ఇచ్చి ఏదో తెప్పించుకొని తింటారు, బ్రతుకుతారు. ఉపయోగపడిద్దని చెబుతున్నాను నేను. సరి చేసుకోండి, లోపాలు ఉంటే చక్కదిద్దుకోండి బ్రతుకుల్ని. తల్లిదండ్రులను సేవించినటువంటి పిల్లలు ధన్యులు. కొంతమంది వాళ్ళు చెడ్డవాళ్ళని వాళ్ళని విలన్స్లా చూస్తారు. నేను చెప్తున్నా, మంచోళ్లకు సేవ చేస్తేనే పుణ్యం అంటే, ధన్యం అంటే, దీవెనంటే, చెడిపోయిన వాళ్ళకి చేస్తే ఇంకెంత ధన్యత. మైండ్ దగ్గర పెట్టుకుని ఆలోచించండి. నీకు అన్ని సమకూర్చి పెట్టిన వాళ్ళకి చేస్తేనే నీకు ధన్యత అయితే, అసలు నిన్ను ఇబ్బంది పెట్టి నిన్నేం పట్టించుకోకుండా నిన్ను ఎట్లా పడితే అట్లా వదిలేసిన వాళ్ళని, అసలు నిన్ను లక్ష్య పెట్టని వాళ్ళని చూసి నువ్వు వాళ్ళకి సేవ చేస్తే ఇంకెంత ధన్యతయా? దేవుడు రెండంతలుగా మెచ్చుకుంటాడు, రెండంతలుగా దీవిస్తాడు. కాదంటారా? 100కు 100% నిజం అది. నేను చెబుతున్నా, ఒకవేళ నీకు వాళ్ళకి ఆహారం ఇచ్చినప్పుడే నీకు ఆ దీవెన కనబడకపోవచ్చు, కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా నీ ఆశీర్వాదం అభివృద్ధి చెందిద్ది, నువ్వు వర్ధిల్లుతావు, క్రమక్రమంగా క్రమక్రమంగా దీవించబడతావు. కావాలంటే నేను చెప్పినట్టు చేసి చూడు, తల్లిదండ్రులకు హెల్ప్ చేసి చూడు, తల్లిదండ్రులను ఆదరించి చూడు, తల్లిదండ్రులను ప్రేమించి చూడు, తల్లిదండ్రులకు సహాయపడి చూడు. వాళ్ళని విసర్జించొద్దు, ఒక్క దేవుడి విషయంలో మినహాయించి. ఆ యేసు ప్రభు వద్దురా నీకు అని వాళ్ళు నీ యేసు ప్రభుకి నీకు అడ్డొస్తే ఆ ఒక్క విషయంలో మాత్రమే మినహాయింపు ఉంది వాళ్ళని పక్కన పెట్టడానికి. అటు కూడా వాళ్ళకి నీ ద్వారా జరగాల్సిన సేవ చేయటమే నువ్వు చేయాల్సిందే.
కానీ యేసు ప్రభుని నీతో పాటు నమ్మిన నీ తల్లిదండ్రిని నువ్వు అశ్రద్ధ చేయొద్దు. ఇస్సాకు చెప్తున్నాడు, మందలో చాలా ఉన్నాయి, ఆ మందలో ఒకదాన్ని తీసుకొచ్చి కోసి నాకు పెట్టురా అని చెప్పొచ్చు. ఆ మాట చెప్పాల, నువ్వు వెళ్ళి నీ కష్టార్జితం తీసుకొని రా, అప్పుడు నేను తీసుకొని ఇది నా బిడ్డ కష్టార్జితం తండ్రి అని నా దేవునికి చూపించి అది తిని మనస్ఫూర్తిగా దీవిస్తా అని చెప్పాడు. ఇక్కడ ఆ రహస్యం మీకు ఓపెన్ చేశాం, గుర్తుపెట్టుకొని మీరు అలాగున్న మీ కష్టార్జితాన్ని తల్లిదండ్రులకు దక్కనివ్వండి. ఎంతమంది చేస్తారు? సరి చేసుకుంటాను అన్నయ్య, తప్పకుండా నా తల్లిదండ్రులకు అంత ఆహారం నా నుండి వెళ్ళేటట్టు చూస్తాను అన్నోళ్ళ చేతులు ఎత్తండి. నీ భర్త సాయం చేస్తంటే నువ్వు అడ్డుపడ్డావా, నెంబర్ 1 సైతాను నువ్వే. నీ భర్త సాయం చేస్తంటే తల్లిదండ్రికి పంపించుకుంటున్నావా? ఇచ్చుకో, మొత్తం పంపించుకో. అన్ని తెపాళాలు షర్ట్లు ఎత్తి కొట్టావా, నీ బతుకు బస్ స్టాండింగే. ఆ శనక్కాయలు, పల్లీలు పల్లీలు, బఠానీలు బఠానీలు, నీ బతుకు అట్టయిద్ది, జాగ్రత్త. ముందే చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. బాధ్యత నీ భర్తది. నీ పరిస్థితులు ఎట్లనన్నా ఉన్నాయి, అప్పులు కానీ తిప్పలు కానీ బాధలు కానీ అగచట్లే. నీ కుండలో ఉన్న ఆహారంలో కొంత భాగం వాళ్ళకి వెళ్ళాలి. దానికి సపోర్ట్ చేయి. నువ్వు ఒరిజినల్ దేవుని బిడ్డవి, నువ్వు దీవించబడిన దానివి, నువ్వు 100% ఆశీర్వదించబడతావు. రేపు నీ పిల్లల ఆహారం కూడా నీకు దక్కిద్ది. కుళ్ళుబో చేష్టాలు చేసి మీ అమ్మా నాన్నకేమో మొత్తం సప్లై చేసుకుంటా అత్తమ్మ వాళ్ళ నోరు కొట్టావా, నీకు నేను గట్టిగా చెప్తున్నా, నీకు అల్యూమినియం బేషన్ ఖాయం. అటు పక్క కుక్క, ఈ పక్క నువ్వు. యాడికి పోదు ప్రపంచం, ఆడికి పోయింది, జీవితం ఆడికి పోయింది. గిర్ర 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 తిరిగి ఆడికే వచ్చింది. మా నాన్న చాలాసార్లు చెప్పాడు, రే జాగ్రత్త, తాతకు పెట్టిన తరతరాలు తప్పదురు. కొంతమంది బాగా పొంగులో ఉంటారు కదా, లెక్క చేరు చేయెత్తి కొడతా ఉంటారు, ఎగబడతా ఉంటారు, గందరగోళం చేస్తారు. తప్పు. నీ జవసత్వాలు బాగున్నా, నీ శరీరంలో సత్తువున్న తొందరపడి నోరు జారటం కానీ చేయి జారటం కానీ చెయ్యరాదు. వాళ్ళు పెద్దోళ్ళు, బీపీ షుగర్లు దరిద్రాలు ఉంటాయి వాళ్ళకి, పాపం బలహీనతలు. ఏదో కోపతాపన ఉండబాట్లేక ఒక మాట అంటే నీకేం చిల్లులు పడలా, స్తోత్రం అనుకో వెళ్ళిపో. అంతేగాని ఈ ముసలిది ఇంత మాట అంది నన్ను, నేను సంగతి చెబుతానని సాధించవాకు. ఓకేనా? క్షమించు, క్షమించే అవకాశం వచ్చింది, పోనీ అనుకో, ప్రభువా నీకు స్తోత్రం అనుకో, దాటి వెళ్ళిపో. ఒకనాటికి కాబట్టి ఒకనాటికి ఆమెకే పశ్చాత్తాపం వచ్చి ఏ నోటితో తిట్టిందో ఆ నోటితోనే జనాన్ని చెప్పుకుంటుంది, నా కోడలు బంగారం అమ్మ, రత్నం అమ్మ, నేను ఎన్ని తిట్టినా నా బంగారు తల్లి నన్ను ఒక మాట కూడా అనలేదమ్మా అని చెప్పుకుంటుంది. ఆ సాక్ష్యాన్ని పోగొట్టుకోవాక. ఉపయోగపడతాయని చెబుతున్నానండి కొడుకులకి, కోడళ్ళకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, అందరికీ.
అప్పుడు వీడు ఏమనాలి, మనోడు ఏశావు ఏమనాలా? నానా పాయింట్లోకి వస్తున్నా, ఆ మ్యాటర్ పక్కన మళ్ళీ వదిలేశారు. తీర్మానం చేశారు అసలు ఈరోజు ఏం తల్లిదండ్రిని వాళ్ళని ఇబ్బంది పెట్టమని తీర్మానం చేశారు. చేశారా? ఎంతమంది చేశారు? చెయ్యకపోతే చెబుతా మీ పని, నేను కాలే దేవుడు చెబుతాడు. ఇస్సాకు ఆ మాట అన్నప్పుడు ఏశావు ఏం చెప్పాలంటే, నానా నా జ్యేష్ఠత్వపు హక్కుని తమ్ముడైన యాకోబుకి ఇచ్చేశాను, ఇప్పుడు వాడు జ్యేష్ఠుడు, వాడు జ్యేష్ఠత్వపు దీవెనలు వాడికి దక్కాలి, ఎందుకంటే నేను చిక్కుడుగాయల కూరకు అమ్మేశాను, దేవుని ముందు ప్రమాణం చేశాను, ఇప్పుడు నేను చిన్నవాడి లెక్కలోకి వచ్చాను నాన్న అని చెప్పాలి. వీడు వాళ్ళ నాన్న గుట్టుగా ఆ మాట చెబితే వీడు గుట్టుగా పోయాడు ఏటాడి మాంసం తేటానికి, గుట్టుగా పోయాడు ఆ ఆశీర్వాదం కొట్టేయటానికి. వీళ్ళిద్దరు ముచ్చట వాళ్ళు అమ్మింది రిబ్కా. రిబ్కాగా చిన్నోడు యాకోబు అంటే ఇష్టం. పిలిచింది, ఏట్రా ఏంటమ్మమ్మే తెలివి లేదు ఏమీ లేదు, ఎట్ట బతుకుతావురా యాకోబు నువ్వు? ఏంటి మమ్మీ? ఏంటంటే మీ నాన్న ఆ పెద్దోడిని దీవిస్తాడంట, అడవికి వెళ్ళి వేటాడి మాంసం తీసుకురా, నేను ఆ పితరుల యొద్దకు చేర్చబడే సమయం ఆసన్నమైంది, నేను అది పొందక మునుపు నిన్ను దీవించి వెళ్తాను కుమారుడు అని చెప్పడం నేను విన్నా. వాడు మంచోడు కాదు, వాడికి దక్కకూడదు ఆ దీవెన, అది నీకే దక్కాలి. చూడండి, వాళ్ళిద్దరూ పర్సనల్గా చేసిన పని రిబ్కాకు తెలియదు. రిబ్కా బుద్ధి ఎట్ట మారిపోయిందో చూడు. పెద్ద కొడుకు సపోర్ట్ చేయాలి, ఇద్దరిని కందెవరు? ఆమె మైండ్ ఎటుపోయింది? చిన్నాడి మీదకి పోయింది. చిన్నాడికి చెప్తుంది, ఆ దీవెనలు వాడికి దక్కటానికి నాకు ఇష్టం లేదు, అవి నీకు దక్కేటట్టు చేస్తా, ఎందుకంటే నువ్వు నా దగ్గర ఉండి పరిచర్య చేస్తున్నావు కాబట్టి. ఆయన పెద్దోడికి చేసుకుంటే నేను నీకు చేస్తా, దా మందలోకి పోయి మేకపిల్లను దాన్ని తీసుకొని రా, నేను మీ నాన్నకి ఎట్లా చేస్తే ఇష్టమో నేను అట్లా రెడీ చేస్తా. చేసే అది తీసుకొని మీ నాన్న దగ్గరికి పో. పోతే ఆయన కళ్ళు కనపడట్లా. కనపడకపోతే ఇంద్ర పిచ్చోడా, పోయి చెప్పు, మాంసం తెచ్చాను తిని దీవించమని అడుగు. దీవించమంటే ఇంకేముంది, దీవిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు యాకోబు అన్నాడు, కొంచెం ఆగు రయద్దు కానీ, కొంచెం ఆగు, కొంచెం ఆగు. యాకోబు అన్నాడు, ఏంది మమ్మీ ఈ కూర తీసుకొని నేను పోవాలా? పోతే ఆయన నన్ను ఏశావు అనుకొని ఆశీర్వాదాలు దీవెనలు ఇస్తాడా? నా గొంతు మార్పు తెలియదా మమ్మీ నీకు? వాడి గొంతు నా గొంతు ఈక్వల్ ఉండదు మమ్మీ. ఆయన ఏం తిక్కలోడు అనుకున్నది మా నాన్న. ఆయన ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడతాడు ఆయన.
గొంతు గుర్తుపట్టి ఒరే నువ్వు ఏశావు కాదు నువ్వు యాకోబు అని అన్నాడు. తెలిసిందా? దీవెనలు కాదు మమ్మీ, మొత్తం శాపాలు పెడతాడు. ఎందుకు నా కొంప ముంచుతాను అన్నట్టు బతక నీవే అమ్మా. ఉండరా పిచ్చోడా, ఆయన కళ్ళు కనపడట్లా, చెవులు కూడా సరిగ్గా వినపట్లా. కాబట్టి అడిగాడు అనుకో, ఎవరు నువ్వు అన్నాడు అనుకో, నీ పెద్ద కుమారుడైన ఏశావుని అని చెప్పు. అంతేనంటావా? అంతేరా, గుర్తుపట్టలేపో. అమ్మా మళ్ళీ ఒక డౌట్ వచ్చిందే. సరే స్వరం కళ్ళు కనపట్టలేదు, రూపం చూడ్డు అనుకుందాం, చెవులు సరిగా వినపట్టలేదు, స్వరం గుర్తుపట్టడం అనుకుందాం. నా కర్మగాలి దగ్గరికి రారా అంటే ఆ ఏశావుకేమో ఒంటి నిండా రోమాలు ఉన్నాయి, నాదేమో ఫినిషింగ్ బాడీ. ఇప్పుడు నేను ఈ గెటప్తో పోయి ఆయన ముందు నిలబడితే చూడటం చూడలేడు, వినటం వినలేడు అనుకో. దగ్గరకు రా కుమారుడా అని నన్ను దగ్గరకు పిలిచి తడివి చూసి నా శరీరం మీద రోమాలు కనపడలేదనుకో, ఖచ్చితంగా శాపాలే వస్తాయి మమ్మీ నాకు. అదే నీ డౌటు, దాన్ని నేను కవర్ చేస్తానని మేక వెంట్రుకలతో ఉన్నటువంటి అది చూడు, అది అది తొడుగుతుంది చూడండి. వేసుకో వేసుకో, తొడుక్కో తొడుక్కో, అది చూడు. అంత అసలు మొత్తం స్కెచ్ అంతా ఆమె చేసింది. దగ్గరకు పోయినప్పుడు ఇదిగో చేతులకి ఒంటికి తొడుగుతుంది. ఆయన చేతులతో తడివినప్పుడు ఈ మేక వెంట్రుకలు కలిగింది ఆయనకు టచ్ అయినప్పుడు ఏశావు చేయే అనుకుంటాడు. అదుగదుగదుగదుగదు అదిగో ఇస్సాకు తడుగుతూ, ఇస్సాకు యాకోబు అనుకున్నంత పని జరిగింది. ట్రై చేస్తుంది, ఏమే టెస్ట్ చేస్తుంది, గుర్తుపడతారు, కళ్ళు మూసి ట్రై చేస్తుంది, పక్కాగా ఫిక్స్ అయిపోయింది. చూసావా రిబ్కా, వాళ్ళ నాన్న ప్లేస్లో ఆమె తడివి చూస్తుంది. ఇప్పుడు సూపర్గా మోసం చేయొచ్చురా మీ డాడీని పో. అన్నీ రెడీ చేసి ఆ కూర తీసుకొని ఇచ్చి ఇంక బొమ్మంటుంది. చూడండి, గమనించండి, చూస్తారా కాసేపు? ఏమన్నా అవసరం లేదుగా, నేను చెప్తా వినండి. రెడీ చేసి పెద్ద ఆయన దగ్గరికి పంపించింది. ఇస్సాకు దగ్గరికి పోయాడు. ఎవరది అన్నాడు. నేను నానా నీ పెద్ద కుమారుడైన ఏశావుని అన్నాడు. ఏశావా? ఇంత తొందరగా నీకు వేట దొరికిందా నా కుమారుడా? అవును, వేటాడి తీసుకొచ్చాను. నీ దేవుడైన యెహోవా నా కార్యమును సఫలం చేశాడు. నా ముందుకి వెంటనే అది జంతువు వచ్చేటట్టు చేశాడు. నేను దాన్ని వధించి ఇదిగో తీసుకొచ్చాను.
స్వరం ఏదో తేడా ఉన్నట్టు దగ్గరకరా నాయనా అన్నాడు. దగ్గరకు వస్తే తడివి చూసి, స్వరము యాకోబుదే కానీ చేతులు ఏశావే. అయినా ఈ స్వరంతో ఈ చేతులతో నాకెందుకు? యెహోవా ఆశీర్వదించిన సువాసన ఎవరి దగ్గర ఉందో దాన్ని గుర్తుపట్టి నేను దీవిస్తానని దగ్గరకు పిలుచుకున్నాడు. గుండె కొట్టుకుంటుంది ఇక్కడ. వెంటనే బ్లెస్ చేయలా, మోసం చేస్తున్నాడు తండ్రిని. చేతుల మీదకి వస్తాడు చూడు. రైట్. స్వరము యాకోబుదే కానీ చేతులు ఏశావే. తృప్తి చెందాడు. ఆ తర్వాత దగ్గరకు పిలిచి, ఇదిగో నా కుమారుని సువాసన, యెహోవా ఆశీర్వదించిన చేని సువాసన వలె ఉన్నది అని అదిగో బ్లెస్ చేస్తాడు. ఇక చేతుల నుంచి ఇక ఆ బిడ్డను దీవిస్తాడు. ఆకాశపు వర్షము, ఆకాశపు మంచు నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీ తల్లి కుమారులు నీకు దాసులవుతారు, నువ్వు వారి మీద ఏలికవవుతావు అంటాడు. తల్లి కుమారులు దాసులవుతారంటే అర్థం ఏంటో తెలుసా? నీ తర్వాత పుట్టిన వాళ్ళు, నీతో పాటు పుట్టిన వాళ్ళంతా నీకు దాసులవుతారు, వాళ్ళందరికీ నువ్వే పెద్దవైపోతావంటే యాకోబే పెద్దోడైపోయాడు. అయిపోయిందా? మోసం చేశాడు, ఆ దీవెనలన్నీ పొందాడు, వెళ్ళాడు. ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఏశావు వస్తాడు. ఆ వీడియో అవసరం లేదులే, ఏశావు వస్తాడు. ఏశావు వచ్చిన తర్వాత ఈయన అడుగుతాడు మళ్ళీ, ఎవరినో అంటాడు. నేను తండ్రి నీ పెద్ద కుమారుడైన ఏశావుని. ఏశావు స్టన్ అయిపోతాడు. ఏశావేంటి, ఇందాక వచ్చింది ఎవరు? ఎవరు వచ్చారు తండ్రి? నిజం చెప్పు, నువ్వు ఏశావా? అవును, నేను ఏశావునే. ఆ వేటాడటానికి ట్రై చేశాను, లేట్ అయింది, ఇప్పటికి దొరికింది, దాన్ని వండుకొని తీసుకొని వచ్చాను. అబ్బా, వాడి పేరు వాడికి తగిందేరా అన్నాడు. ఎవడి పేరు? వాడి పేరు వాడికి తగిందేరా. వాడు నన్ను మోసం చేసి నీకు రావాల్సిన దీవెనలన్నీ కొట్టుకొని పోయాడురా, నేను నిజముగా వాడిని దీవించాను రా మనస్ఫూర్తిగా అన్నాడు.
చూడండి, జ్యేష్ఠత్వపు హక్కుని స్వతంత్రించుకున్న వాడికి ఆ దీవెనలు కూడా స్వతంత్రించబడతాయి. ఆ హక్కుని తిరస్కరించిన వాడికి ఆ దీవెనలు కూడా దక్కలేదు. చూడండి, యేసు ప్రభుని హత్తుకున్న వాడికి ఆయనతో పాటు అన్ని దీవెనలు లభిస్తాయి. సంపదల గని యేసు. యేసును విసర్జించిన వాడికి ఆయనకు సంబంధించిన దీవెనలు కూడా పోగొట్టుకుంటాడు దరిద్రుడు. సర్వకృపానిధివి, సంపదల గనివి, సర్వకృపానిధివి, సంపదల గనివి, సకలము చేయగల నీవైపేనా, కన్నులేత్తి చూచెదా. సకలము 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 చేయగల నీవైపేనా,
కన్నులెత్తి చూచెదా.
హల్లెలూయా. పాటలకు ఎక్కువ టైం లేదు, అందుకే మాటలు ఉన్నాయి. అందుకని దేవునికి స్తోత్రం. యేసుని కలిగి ఉన్నవాడు ఆ దీవెనలు కూడా స్వతంత్రించుకుంటాడు. యేసును వదిలేసుకున్నవాడు సంపదల మూట, సంపదల గని అయినటువంటి యేసును వదులుకున్నవాడు అవన్నీ పోగొట్టుకుంటాడు. ఇక దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ అవుతాడు అనమాట. ఇహమందును పరమందును కూడా పక్క వదిలిపెట్టుకోవద్దు, ఆయన్ని పోగొట్టుకోవద్దు. ఆయన్ని హత్తుకొని ఉన్నవారు ధన్యులు. ఇప్పుడు చెప్పండి, యాకోబుకి రెండు పేర్లు. ఒకటేమో కాళ్ళు పట్టుకునేవాడు, మడిమ పట్టుకునేవాడు. రెండవది మోసగాడు. తండ్రిని మోసం చేసి ఆ బ్లెస్సింగ్స్ అన్ని పొందుకున్నాడు. ఒక దశలో మోసం చేసుకుంటూ పోయాడు, మరో దశలో మోసపోతా వచ్చాడు. ఇది యాకోబు జీవితం. గమనించాలి, ఇది మనుషులు మనిషికి పెట్టిన పేరు. ఏమని? మడిమను పట్టుకునేవాడు, కాళ్ళు పట్టుకునేవాడు, మోసాలు చేసేవాడు, మోసగాడు అనే పేరు. సార్థకనామధేయుడయ్యాడు యాకోబు. పక్కన పెడదాం.